హలో నమస్తే అండి అందరికీ. నేను Bharathi, welcome back to RM Choco Tree. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు వీడియో ఏంటంటే, మొన్న mother's day రోజు ఆ ముందు రోజు అంటే సాటర్డే సండే కొన్ని కేక్ ఆర్డర్స్ అయితే వచ్చాయి. అంతకు ముందు కూడా కంటిన్యూస్గా కొన్ని ఆర్డర్స్ ఉండడం వల్ల ఈ మధ్యన వీడియోస్ కూడా సరిగ్గా పోస్ట్ చేయలేదన్నమాట. కారణం అయితే అదేని. ఈ ఆర్డర్స్ కూడాను వీడియో షూట్ చేయడానికి అస్సలు టైం కుదరలేదు. వీలైనంత వరకు వీడియో షూట్ చేశాను, కవర్ చేద్దాంలే ఈ ఆర్డర్స్ అన్ని ఎలా చేశానని చెప్పేసి. ఇవి వచ్చేసి ఎప్పుడైనా సరే cake orders 1 day 2 day ముందు చెప్తారనమాట. కానీ ఇవి సడన్గా ఈ 4 కేక్స్ కూడా ఒకే రోజు చెప్పారు, ఈవినింగ్ కల్లా కావాలని. నెక్స్ట్ డే mother's day రోజు నాకు 2 కేక్ ఆర్డర్సే వచ్చాయి అనమాట. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 8 కల్లా ఒకటి ఇచ్చేయమన్నారు. ఇంకా అక్కడతో ఆపుదాము, రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. మళ్ళీ ఈలోపు ఇంకొక కేక్ ఆర్డర్ వచ్చింది, ఈవినింగ్ 8కి కావాలని చెప్పారు. నాకు ఆర్డర్ ఇచ్చింది 5కి అనమాట. సో అదొక స్టోరీ, అదేంటో కూడా మీకు చెప్తాను. అదే రోజు mother's day కూడా కదా, సో ఆ రోజు నా పిల్లలు నా కోసం ఈ డ్రాయింగ్స్ అన్ని వేశారు. ఇంకా అదే రోజు అమ్మ కూడా వైజాగ్ నుంచి వచ్చారు. వచ్చిన వెంటనే ఏమేమి తెచ్చారో అవన్నీ చూపిస్తున్నారు అనమాట. వీటన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ నేను ఈ కేక్ ఆర్డర్స్ ఎలా కంప్లీట్ చేశాను అనేది ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఫస్ట్ కేక్ ఏం చేశానంటే black forest half KG cake అండి. ఇది వచ్చేసి యానివర్సరీ కోసం అని ఒక కస్టమర్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. సో వాళ్ళు ఫస్ట్ యానివర్సరీ అనుకుంటా. థీమ్ ఏం చెప్పారంటే, నేను ఆల్రెడీ ఇంతకు ముందు ఈ డిజైన్లో కేక్ చేశాను, సో అదే చూసి అలానే చేయమని చెప్పారు. కాకపోతే ఇక్కడ చిన్నది మిస్టేక్ ఏమైందంటే, ముందు డిస్కస్ చేస్తాం కదా ఏ ఫ్లేవరు ఏ డిజైన్ అన్నీ అని చెప్పేసి. సో వీళ్ళు ఏం చెప్పారంటే పైన అక్కడ క్రీమ్తో వేసిన రోజెట్స్ వచ్చాయన్నమాట. అలా కాకుండా న్యాచురల్ ఫ్లవర్స్ రియల్ ఫ్లవర్స్ పెట్టమన్నారు. సరే నేను ఒప్పుకున్నాను, రియల్ ఫ్లవర్స్ పెట్టినా ఇంకా బాగుంటది కదా అని చెప్పేసి ఒప్పేసుకున్నానండి. యాక్చువల్గా కేక్ మొత్తం చేసిన తర్వాత ఇంకా ఫ్లవర్స్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అసలు ఎక్కడ కూడా ఆ రోజు శ్రీకాకుళంలోని ఫ్లవర్స్ దొరకలేదు. కారణం ఏంటో కూడా నాకు అర్థం అవ్వలేదు. 4-5 షాపుల వరకు నేను చూసాను రియల్ ఫ్లవర్స్ ఎక్కడైనా ఉంటాయని చెప్పేసి. రోజ్ ఫ్లవర్ లేకపోయినా జెర్బేరా ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో ఆ టైప్లోనైనా ఉంటాయేమో అని చూసాను, అవి కూడా దొరకలేదు. ఇంకేం చేస్తామని చెప్పేసి ఇంకా టైం కూడా లేదు. అదే ఆ రోజు ఈవినింగ్కే మళ్ళీ ఇంకా 3 కేక్స్ అయితే ఇవ్వాలి. మళ్ళీ ఆ ఫ్లవర్స్ తీసుకొని వచ్చి మళ్ళీ కేక్స్ చేసి మళ్ళీ వాటిని ఇవ్వాలి కాబట్టి సో ఇవన్నీ ఎలా చేస్తానని చెప్పి అనిపించి కాసేపు ఆలోచిస్తే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా బాగానే ఉంటాయి అనిపించి అవి యాడ్ చేశాను. కానీ డౌట్ మీద యాడ్ చేశానండి, కస్టమర్స్కి నచ్చుతుందా లేదా ఎలా అనుకుంటారా, వాళ్ళైతే రియల్ ఫ్లవర్స్ పెట్టమన్నారు కదా అని చెప్పేసి. అండ్ ఫైనల్గా కేక్ని డెలివర్ చేసేటప్పుడు కస్టమరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వచ్చారండి. కేక్ని ఒకసారి చూసారనమాట. అక్కడ చూసాక వాళ్ళకి ఆ ప్రెజెంటేషన్ అనేది బాగా నచ్చిందని చెప్పారు. ఇంటికి వెళ్ళాక కూడా కేక్ని టేస్ట్ చేశాక మనకి రివ్యూని కూడా షేర్ చేసుకున్నారు. టేస్ట్ ప్రెజెంటేషన్ అనేది మాకు బాగా నచ్చిందండి అని చెప్పారు. సో ఇంకా నేను ఈ కేక్ని పైన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో ఎలా డెకరేట్ చేశానంటే, కొన్ని ఫ్లవర్స్ని యాడ్ చేసిన తర్వాత పక్కనే హార్ట్ షేప్లో ఉన్న ఫాక్స్ బాల్స్ని కూడా యాడ్ చేసి అలా చేశాను ఫైనల్గా. చూసారు కదా. అండ్ ఇక్కడ ఈ కేక్ వెయిట్ హాఫ్ కేజీ, దానికి ఒక పావు కేజీ ఎక్స్ట్రానే వచ్చిందండి దగ్గర దగ్గరగా. ఎందుకు ఎక్కువగా వచ్చిందంటే ఇంకా అదే రోజు 2 చాక్లెట్ కేక్స్ అయితే ఆర్డర్ ఉంది. ఇంకా దానికి చాలకపోయినా ఎక్స్ట్రాగా ఉంటదిలే అని చెప్పేసి కొంచెం బ్యాటర్ని ఎక్కువగా వేసుకున్నాను అనమాట. ఇంకా మిగిలిపోయింది ఏం చేస్తామని చెప్పేసి అలా యూజ్ చేశాను. వెయిట్ ఎక్కువైనా పర్లేదు, కానీ కొన్నిసార్లు తక్కువ అవ్వకుండా చూసుకోవాలి. నెక్స్ట్ కేక్ వచ్చేసి ఇదండి. ఇక్కడ కస్టమరు ఆ పిక్ లో ఉన్న కేక్ ని మనకి పంపించారనమాట. అలా చేయమని చెప్పారు. సేమ్ యాజ్ it is అలానే ఉండాలని చెప్పారు మరీ మరీ కూడాను. అందులో కలర్ ఏంటంటే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఆ కింద కనిపిస్తున్న ఆ పీచ్ కలర్ లో ఉంది, అది పీచ్ కలర్ కూడా కాదు, అలా ఉంది. సో దాన్ని కొన్ని కలర్స్ తో మిక్స్ చేసుకుంటే ఆ కలర్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఫైనల్ గా నేను ఆ కలర్ మిక్సింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి butter scotch flavour. Butter scotch flavour లోని 1 kg cake అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇది ఈవినింగ్ నైట్ 8కి ఇలాగా డెలివర్ చేసేయమన్నారు. సో ఇది కూడా మనం సక్సెస్ఫుల్ గా డెలివర్ చేసాము. ఈ కేక్ కూడా బాగా నచ్చిందంటండి కస్టమర్. కొన్నిసార్లు ఇలా సడన్ గా ఆర్డర్స్ వచ్చాయి అనుకోండి, ఒక పక్క వీడియో తీస్తుండాలి, ఇంకొక పక్క కేక్స్ చేస్తూ ఉండాలి. అందులోని సడన్ ఆర్డర్ అనేసరికి కాస్త కంగారు ఉంటది. అంటే వాళ్ళకి ఇప్పుడు మధ్యాహ్నం ఇవ్వాల్సిన కేక్స్ ఉన్నాయి, ఈవినింగ్ ఇవ్వాల్సిన కేక్స్ ఉన్నాయి. సో వాటిని తొందరగా చేసుకోవాలి. ఒక పక్క వీడియో తీయాలి, ఇంకొక పక్కన కేక్స్ చేస్తూ ఉండాలి. అన్నీ ఒక్కళ్ళమే చేసుకొని మేనేజ్ చేసుకోలేము, కాస్త కష్టంగానే ఉంటది. అలా ఇందులో కూడా కొన్ని వీడియో క్లిప్స్ మిస్ అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఈ కేక్ కి ఫైనల్ కోట్ బేస్ మొత్తం ఇదే కలర్ తో అయితే ఇచ్చేసాను కదా, దానిపైన ఫ్లవర్ డిజైన్ అయితే వస్తది. అది కూడా మిస్ అయిందనమాట ఆ వీడియో తీయడము. మళ్ళీ ఇంకేమైందంటే, ఎప్పుడైనా సరే దూరంగా కేక్ డెలివరీస్ ఇవ్వాలి, హోమ్ డెలివరీ అన్నాక ఒక పర్సన్ ఉంటారు, డెలివరీ పర్సన్, తనకిచ్చి పంపిస్తానన్నమాట. కానీ అదే రోజు ఆ పర్సన్ కూడా అవైలబుల్గా లేరండి. ఈ కేక్స్ కూడా నేనే వెళ్ళి ఇవ్వాల్సి వచ్చింది. సో అలా అయ్యిందనమాట. ఇవన్నీ కూడా చేసేసినంత వరకు ఓకే, మళ్ళీ మనమే వెళ్ళి డెలివరీ చేయాలంటే ఇంకా కష్టంగా ఉంటదండి. సో కొన్నిసార్లు అలా అవుతూ ఉంటది. మోస్ట్లీ కేక్ ఆర్డర్స్ అన్నీ కూడా ఇంటికి వచ్చే పట్టుకొని వెళ్తారండి. కొన్ని కొన్నిసార్లు ఇలా అవుతూ ఉంటదన్నమాట. ఇంక ఈ కేక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ చాక్లెట్ కేక్ అయితే చేయాలి, చాక్లెట్ ఓవర్లోడ్ కేక్. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంక ఈ కేక్ చేస్తుండగానే ఇంకొక కాల్ వచ్చేసి రేపటికి అంటే మదర్స్ డేకి ఒక కేక్ కావాలి, రెడ్ వెల్వెట్ కేక్ అని చెప్పారు. ఇంకా దాంతో ఇంకా ఎండ్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఆర్డర్తోనే ఇంకొక 1 డే కొంచెం రెస్ట్ తీసుకుందాము అనుకున్నాను. ఎందుకంటే ముందు ఒక వారం నుంచి కంటిన్యూస్గా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా ఖాళీ ఉండటం లేదనమాట. వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకుంటున్నాను, ఈలోపు ఇంకేదో ఆర్డర్ వస్తుంది, ఇంకా అలా అయిపోతుంది.
ఇంకా ఆ కేక్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు చాక్లెట్ ఓవర్లోడ్ కేక్కి ఈ చాక్లెట్స్ అన్నీ తీసి రెడీ పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ చాక్లెట్ కేక్ని రెడీ చేసి ఉంచేసుకున్నాను, బ్లాక్ ఫారెస్ట్ కేక్ అనమాట. సో ఫైనల్ కోట్ చేసేసి కూడా రెడీగా ఉంచాను. ఈ లోపు ఇవన్నీ తీసేసి డైరెక్ట్గా ఈ చాక్లెట్స్ అన్నీ కూడాను కేక్ పైన డెకరేట్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ ప్లెయిన్ కేక్ ఉంది చూసారా, దీనిపైన చాక్లెట్స్ అన్నిటితోని గార్నిష్ చేసుకుంటాము. ఈ కింద వచ్చేసి చాక్లెట్ చిప్స్ని యాడ్ చేస్తున్నాను. అంటే కస్టమర్ థీమ్ కూడా ఏం చెప్పలేదు, చాక్లెట్ ఓవర్లోడ్ కేక్ అన్నాక చాక్లెట్స్ అన్నీ పైన వస్తాయి కదా, సో అలాగా పైన వచ్చేసి గనాచ్ని యాడ్ చేసేసి ట్రిప్పింగ్స్ లాగా కింద పడినట్టుగా డెకరేట్ చేశాను. అంటే ఎప్పుడు మదర్స్ డేకి కేక్ ఆర్డర్స్ అనేవి ఉంటాయి. ఈసారి మాత్రం తక్కువ ఆర్డర్స్నే పెట్టుకున్నాను. ఎందుకంటే మీకు చెప్పాను కదా, ఇంకా వీక్ అంతా కూడా కొన్ని ఆర్డర్స్ రావడము, ఇంకా ఊరు కూడా నేను వెళ్ళి రావడము, దీంతోనే అయిపోయింది అనమాట. టైం అస్సలు కుదరలేదు, వీడియో కూడా పోస్ట్ చేద్దామన్నా అవ్వలేదన్నమాట. సో అలా అయిపోయింది ఈ వీక్ మొత్తమును. ఇంక ఇవి కూడా మదర్స్ డేకి ఒక కేక్ ఆర్డరే నేను ఒప్పుకున్నాను. అంతకుముందు సాటర్డే మాత్రం 5 కేక్ ఆర్డర్స్, మీరు ఇప్పుడు చూస్తున్న కేక్ ఆర్డర్స్ అన్ని కంప్లీట్ చేస్తాను. ఆ రోజు మదర్స్ డే రోజు ఆ రెడ్ వెల్వెట్ కేక్ కూడా మార్నింగ్ ఇచ్చేసాను అనమాట. 8కి ఇలాగ ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా రెస్ట్ తీసుకుందామని ఆ రోజు ఆఫ్టర్నూన్ పడుకుని పోయి 5కి లేచాను. లేచేటప్పటికి 2-3 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఒక కస్టమర్ అయితే కాల్ చేశారు, హాఫ్ కేజీ కేక్ ఈవినింగ్ అదే నైట్ 8కి కావాలని చెప్పారు. నాకు చెప్పింది 5 o'clock evening, 8 కంటే అప్పటికి అవ్వదు, ఇంకా ఇప్పటికిప్పుడు మళ్ళీ ఏం చేస్తాంలే అని చెప్పేసి అవ్వదని చెప్పాను. కానీ అదే కస్టమర్ ఇంతకు ముందు కూడా మన దగ్గర కేక్ ఆర్డర్ ఇవ్వాలనుకొని కాల్ చేశారంట, అప్పుడు అవ్వలేదు, ఈసారైనా చెయ్యండి అక్క అని చెప్పేసి అన్నారు. యాక్చువల్గా ఆ రోజు తన బర్త్డే అంట. ఇంకా అలా అడిగేసరికి ఇంకా వెంటనే మళ్ళీ లేచి ఆ కేక్ కూడా కంప్లీట్ చేసి అది కూడా ఇచ్చేయడం అయిపోయింది. ఈ కేక్స్ అన్ని కూడా డెలివర్ చేసేయడమే. ఆల్రెడీ ఒక కేక్ డెలివర్ చేసానండి, మిగతా కేక్ క్రమ్ కోట్ చేసి ఉంచాను. ఇది ఇచ్చేసిన తర్వాత అది కూడా ఫైనల్ కోట్ చేసేసి నైట్ 9కి ఇవ్వాలి అది కూడాను. అండ్ ఈసారి కేక్ బాక్స్ ప్యాకింగ్ మార్చానండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పైన వచ్చేసి మన నేమ్ అయితే ఉంటది చాకోట్రీ అని చెప్పేసి. సో వెనకతలు కూడా ప్రింటింగ్ అనేది అలానే వస్తుంది అనమాట, మన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా. మెయిన్ బాక్స్ క్వాలిటీ ఈసారి నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంతకు ముందు కూడా నేను వైట్ కలర్ లోనే బాక్స్ ప్యాకింగ్ అనేది చేసేదాన్ని, కాకపోతే ఈసారి వైట్ తీసుకున్నాను. అక్కడ బాక్స్ క్వాలిటీ అనేది చాలా థిక్గా బాగుందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా మనము హోమ్ బేకర్స్ ఎవరైనా సరే ప్లెయిన్ కలర్స్ తీసుకొని మనం దానిపైన లోగోని కానీ ఇలా అంటించుకున్నామంటే ఇంకా అట్రాక్టివ్గా ఉంటది అనమాట బాక్స్ చూడటానికి.
ఈ బాక్స్ కాస్ట్ ఈచ్ బాక్స్ వచ్చేసి 20 రూపీస్ అయితే పడిందండి. ఇంతకు ముందు నేను 23 రూపీస్ అయితే తీసుకున్నాను. ఆ వైట్ బాక్స్లో ప్యాక్ చేసేదాన్ని కదా, అది 23 రూపీస్. ఇది మనకి బాగానే వచ్చింది, అది కూడా క్వాలిటీ కూడా బాగుంది. అంటే ఓన్లీ ప్లెయిన్ బాక్స్ గురించి చెప్తున్నాను. ఏదైనా మీరు మీ లోగోని కానీ లేదంటే మీ నేమ్ని కానీ ప్రింట్ చేసుకోవాలంటే దానికి వేరేగా కాస్ట్ ఉంటుంది అనమాట. నేను ఒకేసారి ఒక 200 బాక్సెస్ ఇలా తెప్పించుకున్నాను, అందుకే ఒకేసారి ప్రింటింగ్ బాక్సులు తెప్పించడము అన్నీ ఒకసారి అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఇలాగా ఒక్కొక్కటిగా అన్ని ప్యాక్ చేసి రెడీగా ఉంచుతున్నాను, ఎందుకంటే ఈ మూడు ఒకేసారి ఇవ్వాలన్నమాట, ఒకరి తర్వాత ఒకరికి. ముందైతే ఈ హాఫ్ కేజీ కేక్ ఉంది కదా, అదైతే ఇచ్చేస్తాను కస్టమర్కి. కస్టమర్ కూడా బాక్స్ ప్యాకింగ్ చేస్తుండగానే వచ్చేసారండి. సో ఇక్కడ కస్టమర్కి అయితే కేక్ ఇచ్చేయడం అయిపోయింది. రెండో కేక్ కూడా ఇచ్చేసాను. దీని తర్వాత చాక్లెట్ కేక్ కూడా వచ్చారు, అది కూడా ఇచ్చేసాను. అప్పుడు పిక్ తీయడం అయితే అవ్వలేదన్నమాట. So next red velvet cake అని చెప్పాను కదా, అవన్నీ అయిపోయిన తర్వాత మిగతా రెండు కేకులు కూడా ఫినిష్ చేసి రెడ్ వెల్వెట్ కేక్ కూడా నైటే ఫినిష్ చేస్తానండి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్కి కేక్ ఇచ్చేయాలి. మదర్స్ డే రోజు 8 o'clock ఇలాగా ఆ కేక్ అయితే మళ్ళీ ఇచ్చేయాలి కాబట్టి ఇది కూడా నైట్ 12 వరకు ఉన్నానండి ఆ రోజు. ఆ రోజు అంతా అది రెడీ చేసుకొని ఆ మరుసటి రోజు కస్టమర్కి అయితే కేక్ని డెలివర్ చేస్తాము. ఆ తర్వాత మీకు చెప్పాను కదా, మళ్ళీ అదే రోజు ఒక హాఫ్ కేజీ కేక్ 5 o'clock ఇలాగా ఆర్డర్ వచ్చిందని చెప్పేసి ఆ కేక్ని కూడా ఇప్పుడు నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇది half KG cake, chocolate cake. Half KG cake కాబట్టి మనకి 8 కల్లా అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను 5:30కి ఇలా స్టార్ట్ చేశాను. అది నేను వెళ్ళేటప్పటికి అంటే నేను బయటికి వెళ్ళాను అనమాట. ఈ మధ్యలోని కేక్ని ఓవెన్లో పెట్టేసి అమ్మ వస్తున్నారు, అమ్మని తీసుకురావడానికని కాంప్లెక్స్ వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పటికి అది కరెక్ట్గా బేక్ అయిపోయింది. ఎందుకంటే మనం టైం సెట్ చేసుకొని ఉంచుతాం కాబట్టి అది కరెక్ట్ టైంకి టైం అనేది ఆఫ్ అయిపోతుంది, అవెన్ ఆఫ్ అయిపోద్ది అనమాట. నాకు అలవాటే కాబట్టి అలా చేశాను. మీరు ఎవరైనా అలా చేయకండి, ఎందుకంటే అది కొన్నిసార్లు మాడిపోతూ ఉంటుంది అనమాట టైం సరిగ్గా సెట్ చేసుకోకపోతే. ఇంకా ఫోన్ వచ్చింది, అమ్మ దగ్గరికి వచ్చేసాము ఇలాగ అని చెప్తుంటే నేను ఇంకా బ్యాటర్ని కూడా టిన్లో వేసేసి అవెన్లో పెట్టేసి ఇంకా బయలుదేరుతున్నాను అనమాట, వెళ్దామని చెప్పేసి. నాకైతే కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి. ఇంకా కరెక్ట్గా అవెన్లోని కేక్ పెట్టామనే టైంకి బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు నేను టైమర్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకునే వెళ్తాను. అటు నుంచి వచ్చేటప్పటికి బేక్ అయిపోతుంది. ఎప్పుడు అది ఫ్లాప్ అవ్వలేదండి, నాకు అలవాటే కాబట్టి టైం అనేది కరెక్ట్గా సెట్ చేసుకుని వెళ్తాను. ఇప్పుడైతే టైంని ఆల్రెడీ 5 మినిట్స్ అయిపోయింది. 15 మినిట్స్ టైం పెట్టేసి అయితే వెళ్ళాను. నేను వచ్చేటప్పటికల్లా అది కరెక్ట్గా బేక్ అయిపోయింది. ఇప్పుడు బయటకు అయితే వెళ్తున్నాను అమ్మని తీసుకొని రావడానికి అని చెప్పేసి. ఆల్రెడీ అమ్మ దిగిపోయారు, కాంప్లెక్స్లో వెయిట్ చేస్తున్నారు అనమాట.
ఇంకా అమ్మ రాగానే ఇక్కడ చూడండి, రాగానే వెంటనే ఇంకా ఏమేమి తెచ్చిందో అవన్నీ తీసి చూపిస్తుంది అనమాట. ఇవి తెచ్చాను, ఇవి తెచ్చాను అని చెప్పేసి చిన్న చిన్న బౌల్స్ కూడా తెచ్చారు. అంటే నువ్వు బేకింగ్ వీడియోస్ చేస్తుంటావు కదా, నీకు అవి యూజ్ అవుతాయి అని చెప్పేసి ఆ కప్స్ అయితే తీసుకున్నారు. వాటితో పాటు ఇంకేవేవో తెచ్చారు. అండ్ దాని తర్వాత మళ్ళీ వెంటనే ఆ కేక్కి ఫ్రాస్టింగ్ అయితే చేసేసానండి. బేక్ అయిపోయింది కదా. ఇంకా కేక్ రూమ్ టెంపరేచర్కి రాలేదు, కాస్త వేడిగానే ఉంది. మరి ఇంకేం చేస్తాము, 8 కల్లా కేక్ ఇచ్చేయాలి. కాస్త చల్లారాక మిగతా ఫ్రాస్టింగ్ అనేది కూడా చేసేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్ కేక్ అనమాట. బ్లాక్ ఫారెస్ట్ కేక్ అన్నాక క్రష్ అనేది యాడ్ చేస్తాము మనం. బ్లాక్ ఫారెస్ట్ క్రష్ ఉంటుంది, చెర్రీ క్రష్ అని. సో దాన్ని ఫిల్లింగ్గా యాడ్ చేసుకుంటాము. తర్వాత చాక్లెట్ చిప్స్ని కూడా వేసిస్తాము. ఇక్కడ చాక్లెట్ చిప్స్ నేను ఎప్పుడు కూడాను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాను అనమాట. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల కొంచెం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. అందులో సమ్మర్ కదా, చాక్లెట్ చిప్స్ బయట ఉంచేస్తే అవి కొంచెం మెల్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సమ్మర్లో అయినా వింటర్లో అయినా చాక్లెట్ చిప్స్ అలాగే బటర్ స్కాచ్ నట్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటేనే బెటర్. అండ్ దీనిపైన ఫైనల్ కోటింగ్ కూడా చేసేస్తున్నాను. ఇంకా ఈ కేక్ హాఫ్ కేజీ కేక్ కాబట్టి జస్ట్ 1 అవర్ అంటే 1 అవరే ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. ఇవన్నీ చేసిన తర్వాత అప్పటికి టైం లేదు కదా, అంటే 8కి ఇమ్మన్నారు, నేను చెప్పాను 8:30 కల్లా ఇస్తాను, కాస్త లేట్ అవుతుంది అని చెప్పేసి. ఎందుకంటే అది కూలింగ్ అవ్వాలి, ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి ఆ టైం అయిపోతుంది కదా. సో అలాగా ఇప్పుడు పైన బేస్ మొత్తం ఇలా ఇచ్చేసాను. ఈ కేక్తో ఫైనల్ అయిపోయినట్టే అనమాట. ఇంకే కేక్స్ లేవు. నెక్స్ట్ డే కూడా ఏ ఆర్డర్స్ కూడా పెట్టుకోలేదన్నమాట. అలా అని చెప్పి చిన్న కేకే కదా అని చెప్పి డిజైన్ మాత్రం నేను మామూలుగా వేయలేదు, కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఒక మంచి డిజైన్తో ఇలాగా ఫినిష్ చేశాను అనమాట. మనకి ఆర్డర్ ఇచ్చిందే వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి, అది బర్త్డే అయినా యానివర్సరీ అయినా ఏదైనా కేక్తోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కొంచెం మంచిగా రెడీ చేసి ఇవ్వాలి. సో నేను ఫైనల్గా ఇలా డెకరేట్ చేశాను. కానీ వీడియో కానీ ఫోటో కానీ ఏం తీయలేకపోయానండి, అదే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అండ్ ఫైనల్గా ఈ కేక్ ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ చేస్తాను. కస్టమర్ కూడా మంచి ఫీడ్బ్యాక్స్ అనేది ఇచ్చారండి ప్రతి ఒక్కరు కూడాను. మీ అందరికీ thank you so much అండి. అసలు ఆ రోజు మా పిల్లలైతే మదర్స్ డే అని చెప్పేసి నా కోసం డ్రాయింగ్ కూడా వేశారు. ఇంకా ఆ హ్యాపీనెస్, ఈ రివ్యూస్ చూసి నేనైతే ఆ రోజు అంతా ఫుల్ హ్యాపీ అయిపోయాను మదర్స్ డే రోజు. ఇంకా ఆ రోజు మను రేవంత్ ఇద్దరు కూడా నా కోసం ఎంతో స్పెషల్గా ఈ డ్రాయింగ్ అయితే వేశారండి. పేపర్ పైన ఒక గ్రీటింగ్ లాగా అయితే చేసి దానిపైన డ్రాయింగ్ వేసి ఇచ్చారు. రేవంత్ అయితే స్పెషల్గా ఒక డ్రాయింగ్ వేశాడు, మదర్ అండ్ బేబీ ఉన్నది వచ్చేసి. సో ఇవన్నీ చూసాక నేనైతే ఫుల్ హ్యాపీ అయిపోయాను. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.